ఇల్లా వలహు సీతున్ ఫిస్సమా. ఎంత చక్కని హదీస్ చూడండి. చూడండి, మీరు ముందు ఎవరిని ఇష్టపరచాలి? అమ్మ మా అట్లా గడ్డం పెట్టకపోతే పెడితే మా ఆవిడకి ఇష్టం లేదండి, సొసైటీలో నా వ్యాపారం జరగదండి, నేను అలా చేస్తే ధర్మ ప్రకారం ఉంటే నాకు కుదరదండి. అల్లాహు. ఈరోజు మన పరిస్థితి ఇది. అల్లా అంటున్నాడు, ఖురాన్ మా అల్లా తబారక్ తఆలా అంటున్నాడు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, మనము జనులు మనల్ని ప్రేమించాలి అంటే సృష్టి రాసులు ఒక మానవులే కాదు, జిన్నాతులే కాదు, పశుపక్షాదులు, దైవదూతలు అందరినీ మనం మనల్ని ప్రేమించాలి అంటే ఆ ప్రేమను అల్లా వాళ్ళ హృదయాల్లో వెయ్యాలి. అప్పుడు నీ శత్రువు కూడా నిన్ను ప్రేమిస్తాడు, నీ శత్రువు కూడా నిన్ను ప్రేమిస్తాడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అందరూ ప్రేమించారు, శత్రువులు కూడా ప్రేమించారు. ఆయన చెప్పి